హాయ్ ఫ్రెండ్స్, sai satcharitra 45వ అధ్యాయంలోకి వచ్చేసాం ఇప్పుడు. ఇందులో కాకాసాహెబ్ సంశయం, ఆనందరావు అనుభవం, కొయ్యబల్ల మంచం బాబాదే మహల్సాపతిది కాదు అనే విషయాల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. గత 3 అధ్యాయాల్లో బాబా దివంగతుల గురించి చెప్పాం. వారి భౌతిక శరీరం మన దృష్టి నుంచి నిష్క్రమించింది, కానీ వారి అనంత స్వరూపము లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే ఉండును. ఎప్పటి వరకు వారి జీవిత కాలంలో జరిగిన లీలలు చెప్పాము. వారు సమాధి చెందిన పిమ్మట కొత్త లీలలు జరుగుతున్నవి. దీన్ని బట్టి బాబా శాశ్వతంగా ఉన్నారని, తమ భక్తులకు పూర్వం వలె తోడ్పడుచున్నారని తెలియచున్నది. ఎవరైతే బాబా సమాధి చెందకముందు వారిని చూశారో వారు నిజంగా అదృష్టవంతులు. అలాంటి వారిలో ఎవరైనా ప్రపంచ సుఖాలందు వస్తువులందు మమకారం పోగొట్టుకోకుండా ఉన్నారో వారి మనస్సులు భగవత్పరము కానిచో అది వారి దురదృష్టమని చెప్పవచ్చు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కావలసినది బాబా యందు హృదయపూర్వకమైన భక్తి. మన బుద్ధి, ఇంద్రియాలు, మనస్సు బాబా సేవలో ఐక్యం కావాలి. కొన్నిటిని మాత్రమే సేవలో లయం చేసి తక్కిన వారిని వేరే సంచరించినట్లు చేసినచో ప్రయోజనం లేదు. పూజ కానీ ధ్యానం కానీ చేయాలనుకున్నచో దాన్ని మనఃపూర్వకంగాను ఆత్మశుద్ధితోడా చేయాలి. పతివ్రతకు తన భర్త యందు గల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చుతారు. అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకే వీలు లేదు. జీవిత పరమావధిని పొందుటకు తండ్రి గాని, తల్లి గాని, సోదరుడు గాని, ఇంకా తదితర బంధువులు ఎవ్వరు గాని తోడ్పడరు. ఆత్మ సాక్షాత్కారానికి దారిని మనమే వెతుక్కుని ప్రయాణం సాగించాలి. నిత్యానిత్యములకు భేదం తెలుసుకొని ఇహలోక పరలోకములలోని విషయ సుఖాలను త్యజించి మన బుద్ధిని మనస్సును స్వాధీనమందుంచుకొని మోక్షానికై కాంక్షించాలి. ఇతరులపై ఆధారపడటం కంటే మన స్వశక్తి అందే మనకు పూర్తి నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే మనము నిత్యానిత్యాలకు గల భేదాన్ని పాటించదమో ప్రపంచం అబద్ధమని తెలుసుకుంటాం. దాని వలన ప్రపంచ విషయాలందు మోహం తగ్గి మనకు నిర్వ్యామోహం కలుగును. క్రమంగా గురువే పరబ్రహ్మ స్వరూపమని, కావున వారొక్కరే నిజమని గ్రహిస్తాం. వారు ఈ జగత్తును జయించిన వారును ప్రపంచమునకు అతీతులు. అప్పుడు వారిని ప్రతి జీవరాశి యందు చూడగలిగి పూజించదం. ఇది అద్వైత భజనము లేదా పూజ. ఎప్పుడైతే మనం బ్రహ్మమును లేదా గురుని హృదయపూర్వకంగా ధ్యానించదమో మనం కూడా వారిలో ఐక్యమై ఆత్మ సాక్షాత్కారం పొందదం. వేయేల గురువు నామం జపించటం వల్ల, వారి స్వరూపాన్ని మననం నందుంచుకొని ధ్యానించటం వల్ల వారిని సర్వ జంతుకోటి యందు చూచుటకు అవకాశం కలుగును. మనకది శాశ్వత ఆనందమును కలుగు చేయును. ఈ దిగువ కథ దీన్ని విశదీకరించును.
తర్వాత కథలో కాకాసాహెబ్ సంశయం, ఆనందరావు అనుభవము మొదలగు విషయాల గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. కొయ్యబల్ల మంచం బాబాదే, మహల్సాపతిది కాదని విషయం కూడా తర్వాత వీడియోలో చెప్పుకుందాం. Thank you friends.